పత్తి పువ్వుల పరేసంటాడే నా సావే.
పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటున్నావా? Fire, wild fire.
Come on, so వచ్చేసారు. మనం అప్పటి నుంచి వేచి చూస్తున్న మన యాంకర్ సుమ గారు. సో చాలా సేపటి నుంచి ఎంతో మంది, సో మనం అప్పటి నుంచి ఎదురు చూస్తున్నాము. సో సుమ గారు మన దగ్గరికి వచ్చేసారు. సో మహిళలందరూ కూడా ఒక్కసారి సుమా గారు ఐశ్వర్య సిల్క్స్ వద్దకు చేరుకున్నారు. సో ఇప్పుడు మనందరితో మాట్లాడడానికి సో స్టేజ్ వద్ద కూడా రాబోతున్నారు. సో మరి ఒక్కసారి తన యొక్క ఎంట్రీ. సో ఒక్కసారి హార్టీ welcome to Suma గారు. ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొడదామా హాయ్ చెప్పి. సో మన చెట్లే ముచ్చట్లు. సో ప్రతి క్షణం కూడా నోటి మీద ఆ చిరునవ్వు ఖచ్చితంగా ఉండనే ఉంటుంది మన సుమా గారికి. మరి సుమా గారిని ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా మన వేదిక మీదకి ఆహ్వానించేద్దాం. I am proud to invite Suma గారు on to the stage with a lot of applause. ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొడదామా everybody. So అప్పటి నుంచి వెయిట్ చేస్తున్నారు. Thank you so much. And Aishwarya silks అధినేత నాగలక్ష్మి గారు కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం ఫ్యామిలీ మెంబర్స్ తో. సో హార్టీ welcome Suma గారు. So thank you so much. ఎప్పుడు చిరునవ్వుతో, సో ప్రతి క్షణం కూడా చిరునవ్వు అనేది కొంచెం కూడా మిస్ కాకుండా మీ మోములో కనిపిస్తూనే ఉంటది. ఏ ఛానల్ ట్యూన్ చేసినా కూడా సుమా గారే కనిపిస్తారు, సుమా గారే వినిపిస్తారు, సుమా గారిని తింటున్నాం కూడా మేము పూట పూట చెప్పాలంటే, అందుకే ఇలా అయిపోయారు, మీకు అర్థమైపోయింది కదా. సో మీకోసం వీళ్ళందరితో పాటు కూడా పెద్దగా నేను కూడా వెయిట్ చేస్తున్న చెమట కూడా అలా కారిపోతుంది చూసారా. సో ఓకే, సో చాలా సేపటి నుంచి ఇంత ఎండలో కూడా మన మహిళలు ఎక్కడి నుండో వచ్చి పనులు వదులుకొని మీకోసం స్పెషల్గా మీకు స్వాగతం పలకరించడానికి వచ్చేసారు. మరొక్కసారి సుమ గారు మీరు వీళ్ళందరినీ పలకరిస్తే బాగుంటుంది.
అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? Good morning, good afternoon. నేను కూడా మీలాగే ఎదురు చూస్తూ ఉన్నాను కొంచెం సేపటి నుంచి ఎప్పుడెప్పుడు వచ్చేద్దాము ఐశ్వర్య సిల్క్స్ ఓపెనింగ్కి అని. సో ఈవిడే లక్ష్మీ జొన్నగిరి గారు. ఆవిడ స్వతహాగా చేనేత కుటుంబం నుంచి వచ్చినటువంటి ఒక మహిళ.
అయితే కేవలం చేనేత కుటుంబం నుంచి అక్కడే ఆగిపోకుండా ఒక షాప్ పెట్టి ఎలా పైకి రావాలి అనే దానితో పోరాడి మరీ ఈ రోజున ఇలాంటి బ్రాంచెస్ని ఓపెన్ చేశారు. ఆవిడని ఎంకరేజ్ చేయాలి అని ఈ రోజు నేను ఇక్కడికి రావడం జరిగింది. మీకు హార్టీ కంగ్రాచులేషన్స్ అండి. మీరు చాలా మంది ఇక్కడ చాలా మంది ఆడవాళ్ళు వచ్చారు, వీళ్ళందరికీ కూడా ఆదర్శం. మనం ఎక్కడ ఆగిపోవాల్సిన అవసరం లేదు. మనలో నిజమైనటువంటి సత్తా ఉన్నట్టయితే మనం దానికోసం పోరాడాలి, బయటికి రావాలి, విజయాన్ని సాధించాలి అన్న దానికి లక్ష్మీ జొన్నగిరి గారు ఉదాహరణగా నిలబడుతున్నారు. సో హార్టీ కంగ్రాచులేషన్స్ అండి మీకు. ఇక పట్టు చీరల విషయానికి వస్తే మనందరికీ చాలా ఇష్టమే, అవునా కాదా చెప్పండి? పట్టుకుంటే పట్టు చీర. ఆ జనరేషన్ నుంచి మనం ఈ జనరేషన్ వరకు చీరల్ని చూస్తూనే ఉన్నాము, పట్టుకుంటూనే ఉన్నాము. సో ఈ షాప్ ఏదైతే ఉందో మీది హ్యూజ్ సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఐశ్వర్య సిల్క్స్ షాప్ని మీరు కూడా విజిట్ చేయండి. And thank you so much Teju, thank you so much for such kind words. నన్ను వింటాను అంటారు కానీ తింటాను అన్నావు ఏంటమ్మా?
మీకు గుర్తుండిపోవాలని మామూలుగా అయితే గుర్తున్నాం కదా, ఎంతో మంది సెలబ్రిటీస్ ని రోజు మీట్ అవుతుంటారు, మరి మేము కూడా గుర్తుండాలంటే
ఇప్పటి నుంచి నువ్వు ఎక్కడ కనిపించినా నేను జాగ్రత్తగా ఉంటాను, కొరుకుతావేమో నన్నని.
కొరకను మాత్రం కొరకను. సో మేము చాలా సేఫ్గా చూసుకుంటాను.
ఓకే చూడు, మా ఆడవాళ్ళ మొహాలు ఎంత కళకళగా ఉన్నాయో.
చూసాను మీ ఫేవరెట్ షో సుమా అడ్డా అని చెప్తున్నారు, రోజు మిస్ కాకుండా చూస్తా అంటున్నారు.
ఎండైనా వానైనా ఎంత మెరిసిపోతున్నారు, ఫుల్ గ్లామర్. అలాగని మగవాళ్ళు మీరేం తక్కువ లేరు, మీరు కూడా చాలా హ్యాండ్సమ్ గా కనిపిస్తున్నారు దూరంగా ఉన్నా సరే. ఎనీవే చాలా thanks ఈ రోజు వచ్చినందుకు, అలాగే ఈ షాప్ ని ఎంకరేజ్ చేస్తున్నందుకు thank you so much. Thank you.
Thank you so much Suma గారు. సో ఇక్కడికి విచ్చేసినందుకు. నాకు తెలుసు ఉమెన్ ఎంపవర్మెంట్ అనగానే సుమ గారు ఎప్పుడూ ముందుంటారు, లేడీస్ని ప్రోత్సహిస్తూ ఉంటారు. సో అలానే ఇవాళ థర్డ్ బ్రాంచ్గా ఓపెన్ అయిన మన శంకర్పల్లిలో ఐశ్వర్య సిల్క్స్ కూడా విచ్చేశారు. Thank you so much. So me ఎంకరేజ్మెంట్కి and చక్కగా మా వాళ్ళతో మాట్లాడించినందుకు. చాలాసేపటి నుంచి వెయిట్ చేస్తున్నాను, ఇళ్లలో పనులన్నీ వదిలేసి స్పెషల్గా మా సుమా గారు ఎప్పుడెప్పుడు వస్తారా అని చెప్పి చాలా ఉత్కంఠగా ఎదురు చూశారు. Thank you so much. ఒక్కసారి సుమా గారిని ఐశ్వర్య సిల్క్స్ ప్రారంభోత్సవ వేడుక ముగించుకొని కలెక్షన్స్ అన్ని చూసుకొని మళ్ళీ మీతో వచ్చి మాట్లాడతారని చెప్తున్నాను. సో thank you Suma గారు, మీరు ఇక్కడికి విచ్చేసినందుకు. సో నా
Good afternoon everybody, నమస్కారం. Welcome to Aishwarya Silks.
వేసుకోండి వేసుకోండి. అన్నా ఇచ్చేసారి ఇది.
Hello, excuse me.
Madam ఇక్కడ చూసినప్పుడల్లా సారీ మేడం ఫేస్ పైకి వస్తుంది. మేడం ఒక్కసారి చూడండి. మేడం మీరు ఒక్కసారి
ఒకసారి
लिफ्ट आन लगा, लिफ्ट का डोर खोल दिए, लिफ्ट का डोर खुला है।
భయ్యా, ఎంతసేపు ఇంకా? మేము పరా. నెక్స్ట్ ఏంటి? నెక్స్ట్ ఏంటి? మరి పద, తీసుకెళ్ళి. Ma'am,
press note, press note అక్కడ ఇక్కడ ఖాళీ అండి ఇక్కడ.
మ్యామ్, మ్యామ్, ప్రెస్ నోట్ ఇక్కడే.
కొంచెం సైడ్ క్లియర్ చేయండి ఇది.
క్లియర్ చేయండి మేడం.
ఫ్రీ చేయండి, ఫ్రీ చేయండి అంతా.
ప్లీజ్ క్లియర్ చేయండి.
కొంచెం ఫ్రీగా వచ్చేటట్టు చూడండి.
మేడం వచ్చేయండి మేడం. ప్లీజ్ ప్లీజ్, ప్రెస్ మీడియా జరగండి. ఇటు వచ్చేసేయండి భయ్యా. आप उधर उधर एक एक एक
షోల్డర్ మీద సింగిల్ ఇలా డిజైన్.
ఇదేంటి పైతని? కంచి పైథానీ. కంచి పైథానీ.
దాన్ని ఇవాళ నేను వేదిక మీదకి స్వాగతం పలకడం నా అదృష్టంగా భావిస్తున్నాను. సో సుమా గారి is an చెప్పేస్తే బాగుంటుంది.
మహిళలు మహారాణులకు మాత్రమే కాదు, మగ మహారాజులకు కూడా చెప్పాలి మనం. ఐశ్వర్య సిల్క్స్ లో ఉండేటువంటి కలెక్షన్స్ గురించి, సెలెక్షన్స్ గురించి బ్రహ్మాండంగా ఉన్నాయి. ముఖ్యంగా చేనేత కుటుంబం నుంచి వచ్చినటువంటి లక్ష్మి గారు అక్కడ ధర్మవరంలో ఉండేటువంటి చేనేత కార్మికులందరినీ కూడా ఎంకరేజ్ చేస్తూ వాళ్ళు నేస్తున్నటువంటి చీరల్ని డైరెక్ట్ గా ఇక్కడ తీసుకొని వచ్చి సేల్ చేస్తూ ఉన్నారు. అంటే మీకు వీవర్స్ కాస్ట్ కే సారీల్ని అందిస్తున్నారనమాట. మళ్ళీ క్వాలిటీ కూడా ఏమాత్రం తగ్గకుండా అద్భుతమైనటువంటి క్వాలిటీతో మీకు కంచీవరం చీరలు, ధర్మవరం సారీసు, గద్వాల్ సారీసు, బనారస్ సారీసు అన్నిటినీ కూడా అందిస్తూ ఉన్నారు. ఆవిడది ఇది మూడో షోరూము. తప్పకుండా వచ్చి ఎంకరేజ్ చేయండి. నాకైతే చీరలు చాలా బాగా నచ్చాయి. నేను కట్టుకున్నటువంటి శారీ కూడా ఐశ్వర్య సిల్క్ శారీనే.
పైగా మీకు తెలుసు స్టార్ మహిళ అనే కార్యక్రమం చాలా ఏళ్ల పాటు చేశాను అని. అప్పుడు అందులో 5000 ప్లస్ అనేదాన్ని ఈ రోజు అంటున్నాను 6000 ప్లస్ అని. 6000 సారీలకు పైగా, అంటే ఇది 6001 సారీ అవుతుందేమో ఇది. సో కంగ్రాచులేషన్స్ అండి మీకు.
అందరూ విచ్చేసినందుకు మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఈ సుమగారి చేతుల మీదుగా ఈ ఓపెనింగ్ జరగడానికి నాకు చాలా హ్యాపీగా ఉంది. మెయిన్ ఏంటంటే ఒక మహిళని మరొక మహిళని అర్థం చేసుకుంటుంది, మీ అందరికీ తెలుసు కదా. పట్టు శారీస్ అనేది మనందరికీ చాలా ఇంపార్టెంట్. ఫంక్షన్, ప్రతి ఫంక్షన్ వచ్చింది అంటే షాపింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అయిపోయింది ఇప్పుడు. కానీ ఆ బడ్జెట్ని ఎంత పెడుతున్నాం అనేది కూడా మనకు ఒక క్యాల్కులేషన్ లేదు. వీవర్స్ ప్రైస్ నుంచి మీ అందరికీ ప్యూర్ పట్టు శారీస్ని అంది
కోరుతున్నాను. సో నాగలక్ష్మి గారు, మేము హెల్ప్ చేస్తాం, మీరే ఓపెన్ చేయాలి, మొత్తం మీరే చేయాలి, ఈ కార్నర్ నుంచి ఆ కార్నర్ వరకు. సో నాగలక్ష్మి గారు అండ్ సుమ గారి చేతుల మీద నుంచి సో బూమ్ బూర్ ఓపెనింగ్ చూద్దాం ఏముందో. నేను కూడా ఎగ్జైటెడ్. సో గ్రాండ్ ఓపెనింగ్
కాదు, ఎప్పుడు ప్రీ రిలీజ్ ఈవెంట్లో బిగ్ టికెట్ ఓపెనింగ్ అని గెస్ట్లకు ఇస్తూ ఉంటాను. వాళ్ళకి ఇంత కష్టం ఉందని నాకు ఇవాళ తెలిసింది. ఒక్క నిమిషం చింపుతాను.
అంతవరకు నేను సపోర్ట్ చేస్తాను మైక్ పెట్టుకొని. Yeah, so grand opening Aishwarya Silks Shankarpally. So third branch అండి హైదరాబాద్లోనే. సో ఫస్ట్ టూ బ్రాంచ్
ఓపెనింగ్కి రావడం జరిగింది శంకర్పల్లి. అండ్ లక్ష్మీ జొన్నగిరి గారు, ఆవిడ చేనేత కుటుంబం నుంచి వచ్చారు. ధర్మవరంలో మనందరికీ తెలుసు అద్భుతమైనటువంటి సారీస్ ఉంటాయి అని.
భయ్యా సైలెన్స్.
అయితే అక్కడికి పరిమితం కాకుండా ఆవిడ ఒక అడుగు ముందుకేసి ఈ సారీస్ని ఇక్కడ ఉండే వాళ్ళందరికీ అందించాలని చెప్పి కంచీవరం ఏంటి, ధర్మవరం ఏంటి, గద్వాలు ఏంటి అన్నిటినీ కూడా సొంత మగ్గాల మీద నేసి ఇక్కడ తీసుకొని వచ్చారు. మీరు ఈ సారీలో నాకు కనిపించినటువంటి డిఫరెన్స్ ఏంటి అంటే మీకు ఆ చేనేత అంటే స్వచ్ఛమైనటువంటిది అండ్ ఆ ప్యూరిటీ కనిపిస్తోంది. ఆడవాళ్ళందరికీ ఎవరైతే సారీస్ బాగా ఎక్కువగా అబ్జర్వ్ చేస్తారో వాళ్ళకి బాగా తెలిసిపోతుంది. టెక్స్చర్ని పట్టుకున్నప్పుడు ఆ సాఫ్ట్నెస్ సారీలో తెలిసిపోతుంది. అలాగే ఒకవేళ ఒరిజినల్ సారీ కాకపోతే మనకి వెనక్కి తిరిగి చూసినప్పుడు సారీలో ఉండేటువంటి ఆ నూలు పోగులన్నీ కూడా బయటకు వచ్చేసి ఉంటాయి.
ఈ ఫోల్డింగ్ కూడా మనకి ఇలా రాదు.
ఇలా రాదు, నీట్గా రాదు. సో ఇలా మనకి కరెక్ట్గా వచ్చింది అంటే దాన్ని బట్టి the purity of the sari మనకు అర్థమవుతుంది.
అంటే చిన్న చిన్న చిట్కాలు ఇంతకుముందు కాల్చి చూడొచ్చు, అంత టైం పట్టుని అది
కాల్చి చూడొచ్చా? లేకపోతే మేము అందరం వెళ్ళిపోయి షాపుల్లో
కాల్ చేసి
లేదు మేడం.
బంగారం రుద్ది చూడొచ్చు అంటారు.
అవును, నిజంగానే కాలుస్తారు.
చీర కరెక్ట్.
బూడిద అవుతే ప్యూర్ అని ఇంతకుముందు, కానీ ప్రతి చీర అలాంటి టెస్ట్ చేయలేము కదా.
అవును,
కాబట్టి ఫీల్ అవ్వాలి. శారీ పట్టుకున్నప్పుడు మీకు తెలియాలి అది ప్యూర్ క్వాలిటీ అని. కంపల్సరీగా ఐశ్వర్య సిల్క్స్ శారీస్ చూస్తే మీకు తెలుస్తుంది.
కరెక్ట్. సారీ పట్టుకున్నప్పుడు మనకు తెలుస్తుంది, కార్డు పట్టుకున్నప్పుడు మా ఆయనకు తెలుస్తుంది. ఇది ఒక సారీ ప్యూరిటీ తెలియాలి అంటే మనకి ఈ రెండింటిని బట్టి మనం జడ్జ్ చేసేసేయచ్చు. సో ఐశ్వర్య సిల్క్స్ లో మనకి the most pure kind of saris. మీరు పెళ్ళిళ్ళ సీజన్ వస్తుంది కాబట్టి జనరల్లీ ఏంటి అంటే కంచి వెళ్ళిపోతూ ఉంటారు, అక్కడి నుంచి చేస్తారు.
అవును.
కానీ ఈ కంచీవరం సారీస్ అన్నీ కూడా ధర్మవరంలోనే వాళ్ళు నేసి ఇక్కడ తీసుకొని వస్తూ ఉన్నారు. సో డెఫినెట్లీ మీరు వచ్చి ఇక్కడ ఒకసారి విజిట్ చేసి చూడండి, మీకు నచ్చినట్టయితే తీసుకోవచ్చు.
మెయిన్ మనము ధర్మవరంలో ప్రైస్ అంటే వీవర్స్ ప్రైస్కే మనం ఇక్కడ ఇస్తున్నాం.
Correct, yeah.
ఇక్కడ పెట్టిన ఉద్దేశమే అది. అంటే ఆ వీవర్స్ ప్రైస్ డైరెక్ట్గా మన కస్టమర్స్కి ఇక్కడ అందరికీ అందించాలనే ఉద్దేశంతోనే ఐశ్వర్య సిల్క్స్ అనేది స్టార్ట్ చేసింది. మీరు ఒకసారి విజిట్ అయ్యి ప్రైస్ క్వాలిటీ రెండు చెక్ చేసుకొని హ్యాపీగా షాపింగ్ చేసుకోవచ్చు.
అండ్ అందరికీ కష్టమే బిజినెస్ చేయడం అనేది.
అవును.
ముఖ్యంగా ఒక మహిళగా తను ఈ రోజున ఈ థర్డ్ బ్రాంచ్ వరకు వచ్చారు అంటే దాని వెనకాల ఎంత కృషి ఉందో, ఎంత పట్టుదల ఉందో, ఎంత శ్రమ ఉందో మనందరికీ అర్థమవుతుంది.
అవును.
అండ్ ఎంకరేజ్ చేయాలి. అందుకని ఈరోజు నేను కూడా ఇక్కడికి రావడం జరిగింది. వెరీ హ్యాపీ అండి to be part of Aishwarya Silks growth. ఇంకా మీరు చాలా అభివృద్ధిలోకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you so much అండి. ధర్మవరంలో నేను పుట్టి పెరిగి అది నేర్చుకొని ఇక్కడ దాకా మీ అందరికీ అందించాలనే ఉద్దేశంతో నేను స్టార్ట్ చేశాను. ఆర్డినెన్స్ ఫ్యాక్టరీలో నేను ఫస్ట్ స్టార్ట్ చేసింది. వాళ్ళందరూ కూడా చాలా కోఆపరేటెడ్గా ఇప్పటిదాకా కూడా నాకు అందరు సపోర్ట్ చేశారు. అంటే ప్రతి ఒక్కరికి ఏదో ఒక సపోర్ట్ ఉంటేనే మనం ఇక్కడికి రాగలుగుతాం. బ్యాక్ సపోర్ట్ ఏదైనా ఒక విధంగా. నేను ఇక్కడికి రావడానికి ప్రతి ఒక్కరు ఆ రీజన్ ఉంది నేను ఎదగడానికి. వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
అండ్ ముఖ్యంగా ఏంటంటే మీరైనా నేనైనా జనాల్లోకి వెళ్ళాలి అంటే మనకి మీడియా వాళ్ళు దీన్ని కరెక్ట్గా తీసుకొని వెళ్ళి మీలాంటి వాళ్ళు ఇలా షాప్ పెట్టారు అని కనుక నలుగురికి తెలిసినట్టయితే ఎవరైతే మేబీ ఒక ఆప్షన్ కింద అరే మనం అక్కడ వరకు ట్రాన్స్పోర్ట్ ట్రావెల్ చేయాల్సిన అవసరం లేదు, ఇక్కడే ఉంది అని ఇటు వచ్చే అవకాశం ఉంది.
అవును. అవును. ఒక్కటే మెయిన్ ఒకటే అండి సుమగారు. వీవర్ దగ్గర నుంచి ఒక ఈ వెండర్ దగ్గరికి వెళ్తుంది. వెండర్ దగ్గర నుంచి మల్టిపుల్ హ్యాండ్స్ మారుతాయి.
మారుతాయి.
అలా మారినప్పుడే మన ప్రైస్ అనేది చాలా ఇంక్రీజ్ అవుతుంది. నేను ఇక్కడ డైరెక్ట్గా మనకు వీవర్స్తో కనెక్షన్ ఉంటుంది. ఇక్కడ ఎవరైతే షాపింగ్ చేస్తున్నారో వాళ్ళకి మధ్యలో ఈ హ్యాండ్స్ అయితే చేంజ్ అవుతాయో అవి మీకు తగ్గిపోతాయి కాబట్టి ప్రైస్ అనేది చాలా రీజనబుల్ ఉంటుంది, క్వాలిటీ బెస్ట్ ఉంటుంది. ఇది మనం అది వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాలి.
అండ్ ఆల్సో ఏంటి అంటే కేవలం కస్టమర్ సాటిస్ఫాక్షన్ మాత్రమే కాదు, ఎవరైతే చేనేత కార్మికులు ఉన్నారో వాళ్ళకి కూడా హెల్ప్ చేస్తున్నారు మీరు, వాళ్ళకి ఎక్కువ ప్రైస్ ఇస్తున్నారు.
అవును. ఖచ్చితంగా. అవును. అవును.
యా
డైరెక్ట్గా మీరు వీవర్స్ దగ్గర నుంచి షాపింగ్ చేస్తున్నట్టే ఐశ్వర్య సిల్క్స్లో షాపింగ్ చేస్తారు అంతే కదా.
యా సూపర్ సూపర్. ఎస్.
అలా ఇంకా
ఇంకా మా అబ్బాయి అండి, ఒకసారి పరిచయం చేయండి.
ఏం మాట్లాడదా నాన్న? మా అబ్బాయి రేవంత్ సాయి. మా అమ్మాయి ఇక్కడ లేదు, యూఎస్ఏలో ఉంది, చదువుతుంది.
సో రేవంత్, మీరు కూడా you're participating in this entrepreneurship activity, అమ్మాయిని సపోర్ట్ చేస్తున్నారు.
Yes madam, ఇందులో పార్ట్నర్షిప్ మా బాబు కూడా.
అవునా? అంటే తెలిసి తెలియకుండానే నీకు పార్ట్నర్షిప్ అయిపోతుంది బాబు.
నేర్పించాలి కదా! ఈ బిజినెస్ ఎలా ఉంటుంది? ఈ ఫీల్డ్ మేము ఇక్కడ దాకా వచ్చాము. మా బాబు కూడా రేపొద్దున నీకు ఇలాంటి సర్వీస్ ఇవ్వాలి అనే ఉద్దేశంతోనే మొదలుపెట్టాం బాబుని. డెఫినెట్‌గా మీ అందరూ ఐశ్వర్య సిల్క్స్‌లో శారీస్‌ని ఒకసారి చూడండి. క్వాలిటీని గానీ, మా సర్వీస్‌ని కానీ. చాలా మందికి తెలుసు ఐశ్వర్య సిల్క్స్ లక్ష్మి గారు ఒక వీవర్ అనేది. నేను మీ అందరికీ చెప్పే ఉద్దేశం ఒకటే. ప్రైస్ రీజనబుల్‌గా ఉంటుంది అంటే క్వాలిటీని బేస్ చేసి కాదు. 2,00,000, 3,00,000 మీరు పెట్టే ముందు ఒక్కసారి ఐశ్వర్య సిల్క్స్‌ని విజిట్ అవ్వండి. డైరెక్ట్‌గా వీవర్స్ ప్రైస్‌కే మనకి ఆ శారీ అనేది అందుతుంది ఐశ్వర్య సిల్క్స్‌లో. డెఫినెట్‌గా ఒకసారి విజిట్ అవ్వండి.
మేడం, మీరు సుమ గారితో కొలాబరేట్ అవ్వడానికి ఏమన్నా స్పెషల్ రీజన్ ఏమన్నా ఉందా లేకపోతే?
Thank you. నిజంగానే మంచి క్వెషన్ అండి. సుమగారు అంటే ఇప్పుడు కాదు, ప్రతి ఒక్కళ్ళకి సుమగారు ఒక ఇంటి మనిషి లాగా. లాంగ్ బ్యాక్ అని కాదు.
అంతే, లాంగ్ బ్యాకే.
పోనీ అదే అనుకున్నా కూడా అందరికీ ఇన్‌స్పైర్ ఒక లేడీ అన్నమాట. ఒక ఏజ్డ్ పర్సన్ తీసుకున్నా, ఒక యంగ్ అమ్మాయిని తీసుకున్నా సుమగారు అంటే మన ఇంటి అమ్మాయి అనే ఫీలింగ్ అందరికీ ఉంటుంది. తన ద్వారా ఇలాంటి ఐశ్వర్య సిల్క్స్ ఒక నేను కూడా అలాగే కష్టపడుతున్నాను కాబట్టి మీ అందరికీ అంటే నాకు తెలిసిన కస్టమర్స్ కొంతమంది ఉంటారు. తనకు తెలిసిన వ్యూవర్స్ కానీ వాళ్ళందరికీ రీచ్ అవ్వడం కోసం అనేసే మనము మేడం గారి ద్వారా చెప్పిస్తే ఇంకా బాగుంటుందని మెయిన్ ఉద్దేశం అన్నమాట.
అండ్ మేము ఇద్దరం మొన్న ఒక ఇంటిగ్రేషన్ రీల్ చేసినప్పుడు నేను ఇంటికి ఫోన్ చేసి కాయగూరలు వచ్చేసాయా, పప్పు ఏం చేశారు, ఇవన్నీ చూసుకుంటున్నాను, తను కూడా చేసుకుంటుంది.
అవును.
సో మాకు తెలుసు, మేము వర్క్ చేయడానికి వచ్చినా సరే ఒక 80% అటు నడుస్తూ ఉంటుంది మా ప్లానింగ్ అంతా.
అవును. ఇలాంటి మన ఫ్యామిలీని మాత్రం అవును.
నాట్ ఇదంతా కూడా మళ్ళీ మేము చాలా ఇష్టంగా చేసేటువంటి పని. సో అందుకని నేను ఆవిడని ఎంకరేజ్ చేయడానికి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది.
మెయిన్ చెప్తున్నా కదా! ఇవాళ రేపు మనకి సుమగారు తెలియని పర్సన్ అంటూ లేడీస్‌లలో కానీ, జెంట్స్‌లో కానీ.
లేకపోతే నేను పిలిచి చెప్తానండి వాళ్ళని. డెఫినెట్లీ నేను నువ్వు తెలియదా ఇది చూడు ఒకసారి అని చెప్పి చూపిస్తాను.
అవును. ఇంపాసిబుల్. అసలు మీ <chuckles> ప్రతి ఒక్కరు ఎలా ఫీల్ అవుతారు తెలుసా?
చూడండి చెప్పారు.
సుమగారు అంటే ఇంట్లో అమ్మాయి అనే ఫీలింగ్ ఉంది అందరికీ కూడా.
అవును, నన్ను ఈ మధ్య 70 ఏళ్ల వాళ్ళు కూడా అక్క అని పిలుస్తున్నారు.
sumakka అని.
చాలా హ్యాపీగా ఉంది నాకు.
మేడం, ఇప్పుడు 3 షోరూమ్స్ ఉన్నాయి కదా, ఇంకా ఎక్స్పాండ్ చేసే ఏమైనా ఆలోచనలు?
ఇంకా ఎక్స్పాండ్ అంట చేస్తారా?
చెప్పండి.
ఎక్స్పాన్షన్ ఇంకేమైనా చేయాలనుకుంటున్నారు?
ఇప్పటికైతే ఇంకా అంత పెద్ద ఐడియా లేదు. ఇది
రేవంత్ చేస్తాడు నెక్స్ట్ కదా. ఇంకొక మంచి విషయం ఏంటంటే ఇప్పుడు కొన్ని వృత్తులు కొంతకాలానికి వాళ్ళ ఫ్యామిలీ నుంచి అంతరించిపోతూ ఉంటాయి అన్నమాట. లక్ష్మి గారు తీసుకున్నటువంటి ఈ ఇనిషియేటివ్ వల్ల ఇది చాలా గొప్పది. ఒక్కోసారి ఏమవుతుంది అంటే ఆ ఊరు నుంచి వేరే దాంట్లోకి జాబ్స్లోకి వెళ్ళిపోతారు, వేరే కంట్రీస్లోకి వెళ్ళిపోతారు. అందరూ వాళ్ళ పిల్లలు ఎదగాలనుకోవడం చాలా మంచిదే. కానీ ఆ వృత్తి ఏదైతే ఉందో దానిని కూడా కంటిన్యూ చేయాలి అనుకోవడం అనేది చాలా గొప్ప విషయం. వాళ్ళ అబ్బాయికి కూడా దీన్ని నేర్పించడం, ఇందులో ఒక భాగస్వామ్యం చేయడం అంటే అక్కడ చేనేత కుటుంబం వాళ్ళ పరంపర ఏదైతే ఉందో అది కొనసాగుతుంది.
మెయిన్ నేను ఒకటే చెప్పాలనుకుంటున్నాను. నేను ఇక్కడ దాకా సక్సెస్ అయ్యాను అనుకోండి, ఇక్కడ దాకా రావడానికి మెయిన్ నన్ను ఎంకరేజ్ చేస్తున్న వీవర్స్, అంటే ధర్మవరం నుంచి నేను వచ్చాను. అక్కడున్న వెండర్స్ కానీ వీవర్స్ కానీ నేను చాలా ఎంకరేజ్ చేశారు. నేను పర్చేజ్ చేసిన ప్రతి ఒక్క వెండర్కి ఈ మీడియా ద్వారా వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఇలాగే మీరందరూ సపోర్ట్ చేయండి. ఐశ్వర్య సిల్క్స్ మనదే అని ఖచ్చితంగా మీరు సపోర్ట్ చేయడం వల్లనే ఐశ్వర్య సిల్క్స్ ఇక్కడ దాకా వచ్చింది. నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను.
నేను కూడా వాళ్ళందరికీ కృతజ్ఞతలు చెప్తున్నాను. అండ్ నేను కూడా కుదిరినప్పుడు త్వరలోనే మీ వీవర్స్ సైట్ కూడా విజిట్ చేయాలని అనుకుంటున్నాను.
తప్పకుండా.
ఏది నా మూవీ అప్డేట్ అడుగుతావా? వచ్చినప్పుడు చెప్తా.